పాయం గారి నాయకత్వం! పాయం గారి నాయకత్వం! జై పాయం! జై పాయం!
కూడా మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఇవాళ నాణ్యమైన ఎడ్యుకేషను, క్వాలిటీ ఎడ్యుకేషను గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే ఉంటుంది, కాలేజీలోనే ఉంటుంది. ఇది గమనించాలా. ఇక కార్పొరేట్ విద్యకి వెళ్తే ఇక లేని పొందంగా చదివించడం తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి తల్లిదండ్రులుగా మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మన అసెంబ్లీ ఎన్నికల్లో దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో దీవించారు, మన ఇందిరమ్మ రాజ్యం రావాలని మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోం. మరి ఈ నియోజకవర్గంలో మీరందరూ ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలు, చెల్లెలు అందరూ, పార్టీ నాయకులు యావత్తు కష్టపడితేనే మరి ఇవాళ 35,000 ఓట్ల మెజార్టీతో మీ ఎమ్మెల్యే ఇక్కడ గెలవడం జరిగింది. రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. మీరందరూ కూడా కలలు కన్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే రాజ్యంలో అన్ని సాధ్యమవుతాయని చెప్పేసి మీరు నమ్మారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మన ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. మీ ఎమ్మెల్యే నేను కూడా పనిచేస్తానని మీకు మాటిస్తా ఉన్నా. స్థానికంగా ఉన్న సమస్యలుగా స్థానికంగా సిమెంట్ రోడ్లు కానీ మీ మీ గ్రామాల్లో ఏదైనా దరఖాస్తుల రూపంలో నాకు ఇవ్వండి, మన నాయకులకి ఇవ్వండి. పొలాల మీ గ్రామ పార్టీలకు ఖచ్చితంగా మీ గ్రామాల్లో సిమెంట్ ట్రైన్లు కానీ, కరెంటు పోల్స్ కానీ, ఇంకా ఏదైనా సమస్య ఉంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెరువుల కింద కాలువలు కానీ ఏదైనా నాకు దరఖాస్తులు ఇవ్వండి. తప్పనిసరిగా వాటికి నిధులు మంజూరు చేయించే బాధ్యత నాది. ఎమ్మెల్యేగా మీరు గెలిపించగానే మొట్టమొదటిసారిగా ఒక్క సారపాక పంచాయతీలోనే 1,65,00,000 రూపాయలు పెట్టాం. మొన్న కూడా చాలా వరకు మనం ప్రారంభం చేసుకున్నాం. 1,65,00,000 గెలవగానే సారపాక పంచాయతీలో పెట్టాం. సైడ్ డ్రైన్లు, కొత్త సీసీ రోడ్డు కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. ఈ మండలం మొత్తానికి 7 పంచాయతీల్లో మరి 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు పెట్టాను. అవన్నీ పూర్తయినాయి, ప్రారంభాలు పెట్టుకోవాలి. మరి గెలిచిన కొద్ది నెలల్లోనే మనం మరి ఈ రకంగా గ్రామాల అభివృద్ధి కోసం కూడా మనం నిధులు మంజూరు చేయడం జరిగింది. తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ ప్రజాప్రభుత్వానికి ఇందిరమ్మ రాజ్య స్థాపన కోసం ముందడుగు వేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వానికి మీరందరూ కూడా మీ దీవెనలు అండదండలు ఉండాలని భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మరి తప్పనిసరిగా నేను కోరుకుంటూ మీ యొక్క విశ్వాసాన్ని, మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క ప్రేమను పొందే విధంగా మీ ఎమ్మెల్యేగా నేను పనిచేస్తాను. ఏదున్నా నేరుగా వచ్చి నాకు దరఖాస్తు చేయండి. అధికారులతో మాట్లాడి అవకాశం ఉన్న మేరకు, సాధ్యమైన మేరకు మీ సమస్యను పరిష్కారం చేసే వైపుగా నేను ముందడుగు వేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా మరి చెప్పగానే పాల్గొన్నటువంటి మండల పార్టీ నాయకత్వానికి, అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎవరు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మంజూరు చేయించినాం. ఇవాళ పండగ సెలవు బ్యాంకులు ఇవాళ రేపు బ్యాంకులు వేసుకొని మార్చుకున్నాం అందరూ. మీకు చెక్ వచ్చింది, చెక్ ఇస్తాను ఇప్పుడు. మీరు వెంటనే రేపు బ్యాంకులో మార్చుకొని మీ అవసరాలకు ఉపయోగించుకోండి డబ్బులు. ఏం పేరు అన్నది?
తర్వాత టి నర్సుల. టి నర్సుల.
వచ్చింది.
వన్ బై వన్ అందరూ.
మీరు పక్కకు పోతే వాళ్ళు వస్తారా?
ఏం పేరు? నర్సుల. నర్సులు అంటే చూడండి.
50 రూపాయలు. ఇట్లా పట్టుకో. నమస్తే అమ్మా.
G Harish.
ఇటు చూడమ్మా.
G Harish.
చూడు.
చూసావా? ఉంది అందులో ముసలిమడుగు.
ఏం చేయలేటే ఏమన్నా చెప్పిపోతారేమో అనుకున్నా.
D Narsula. D Padma, MP Banjar. S Guravamma.
ఇటు చూడమ్మా.
S Prashanth, MP Banjara. Banjara. Sheikh Altaf. P Hemanth.
అందరూ బ్యాంకులో వేసుకొని మార్చుకోండి అమ్మ. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు, 500 కరెంటు, గ్యాస్ బండ, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, ఇట్లా జాబ్ కార్డు. మన అసెంబ్లీలో కూడా జాబ్ కార్డు. ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు, నిరుద్యోగ యువత ఎవరు కూడా మరి అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలి. మన ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చదువుకొని ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో ఈ ప్రాంతంలో అందరూ ధైర్యంగా ఉండాలని మీ ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నా. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మరి ఇవాళ మీకు తెలియంది కాదు, జాబ్ క్యాలెండర్ ఇచ్చి మీ చదువు తగ్గ మరి నోటిఫికేషన్ ఎందులో ఉందో మీరు మీ టాలెంట్ నిరూపించుకొని ఆ నోటిఫికేషన్లలో మీరు కూడా దరఖాస్తు పెట్టుకొని మరి ఉద్యోగం పొందాలా, ఉపాధి పొందాలని చెప్పేసి మన ప్రభుత్వం ముందున్నటువంటి లక్ష్యం. ఆ మేరకు మరి జాబ్ క్యాలెండర్ కూడా మన అసెంబ్లీలో ప్రకటించారు. ఆ రకంగా నిరుద్యోగ యువత కూడా ధైర్యంగా ఉండి మీ టాలెంట్ని నిరూపించుకొని రేపు నోటిఫికేషన్లలో మీరు మరి ఉద్యోగం పొందాలని, ఆ రకంగా మీరు మీ కుటుంబ సభ్యులందరికీ ఉపాధి శాశ్వతంగా కలిగేదానికోసం ఆ వైపు యువత ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా అన్ని వర్గాల